Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఈ రోజు భారత్ బంద్ కొనసాగుతోంది. దేశవ్యాప్తంగా కూడా భారత్ బంద్ నిర్వహిస్తున్నాయి కార్మిక సంఘాలు. బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పది కార్మిక సంఘాలు బంద్ కి పిలుపునిచ్చాయి. ఇప్పటికే పదిహేడు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని కేంద్రానికి సమర్పించాయి కార్మిక సంఘాలు. తమ డిమాండ్లపై కేంద్రం నుండి అర్థవంతమైన స్పందన లేదని బంద్ కి పిలుపునిచ్చాయి. సింగరేణిలో భారత్ బంద్ ప్రభావం కనిపిస్తోంది. సమ్మెలో భాగంగా కార్మికులు విధులకు హాజరు కాలేదు. కొత్తగూడెం, బెల్లంపల్లి బొగ్గు గనుల దగ్గర కార్మిక సంఘాలు నిరసనకు దిగాయి. కార్మిక సంఘాల డిమాండ్లపై కేంద్రం ఆలోచన చేయాలని వారంతా డిమాండ్ చేస్తున్నారు. కరీంనగర్లో కూడా కార్మికులు ఆందోళనకు దిగారు. సింగరేణి సంస్థలో సంపూర్ణంగా బంద్ కొనసాగుతోంది. దేశవ్యాప్తంగా భారత్ బంద్ కంటిన్యూ అవుతోంది. పది కేంద్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు బీహార్లో కూడా భారత్ బంద్ కొనసాగుతోంది. జహానాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర ఆర్జేడీ విద్యార్థి విభాగం ఆందోళనకు దిగింది. భారత్ బంద్ లో భాగంగా రైళ్లని అడ్డుకున్నారు. పశ్చిమ బెంగాల్లో కూడా భారత్ బంద్ కొనసాగిస్తున్నాయి కార్మిక సంఘాలు. సిలిగురిలో ఆర్టీసీ బస్సుల డ్రైవర్లు ముందు జాగ్రత్త చర్యగా హెల్మెట్లు ధరించి బస్సులు డ్రైవ్ చేస్తున్నారు. మరోవైపు బీహార్ పాట్నాలో కాంగ్రెస్ కార్యకర్తలు భారత్ బంద్లో పాల్గొన్నారు. రైల్వే ట్రాక్ పై పడుకొని రైళ్ల రాకపోకల్ని అడ్డుకున్నారు. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పాట్నాలో కాంగ్రెస్ కార్యకర్తల నిరసనకు పూర్ణియాకు చెందిన స్వతంత్ర ఎంపీ పప్పు యాదవ్ మద్దతు తెలిపారు. ఇక ఒడిశాలోని భువనేశ్వర్లో కార్మిక సంఘాలు ఆందోళనకు దిగాయి. భువనేశ్వర్ దగ్గర జాతీయ రహదారిని దిగ్బంధించాయి. దీంతో కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. ఈరోజు దేశవ్యాప్తంగా భారత్ బంద్ కొనసాగుతోంది. కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పది కార్మిక సంఘాలు బంద్కు పిలుపునిచ్చాయి. ఈ నేపథ్యంలో ఎక్కడ చూసినా కూడా బంద్ కొనసాగుతోంది. కార్మికులు బంద్లో పాల్గొన్నారు. సింగరేణిలో సంపూర్ణ బంద్ కొనసాగుతోంది. రైళ్లని ఆపేస్తున్నటువంటి దృశ్యాలు చూస్తున్నాము. కార్మికులు అక్కడికి చేరుకున్నారు. పశ్చిమ బెంగాల్, ఒడిశా, ఇక తెలంగాణ పలు ప్రాంతాల్లో బంద్ కొనసాగిస్తున్నారు కార్మిక సంఘాలు. కార్మిక నేతలంతా కూడా పాల్గొంటున్నారు. ఇక బస్సు డ్రైవర్లు భయంతో ఎలాంటి ఘటనలు జరుగుతాయని హెల్మెట్లు ధరించి బస్సులు నడుపుతున్నారంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. కేంద్రం తమ డిమాండ్లు నెరవేర్చాలని వాళ్ళంతా కోరుతున్నారు. ఇప్పటికే పదిహేడు డిమాండ్లు కేంద్రం ముందు పెట్టాం, వాటి గురించి ఆలోచన చేయాలని చెప్పి వారు కోరుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా కూడా కార్మికులు బంద్ కొనసాగిస్తున్నారు.